ఇండియన్ సినిమా చరిత్రలో 1000 కోట్ల గ్రాస్ మార్కుని అధిగమించడం అనేది ఇప్పుడు ప్రతి పాన్ ఇండియా మేకర్స్ కు మొదటి టార్గెట్ అవుతుంది. ఇంకా టాలీవుడ్ సినిమాలకు ఇది సాధ్యమవుతుందని ఎవరు ఊహించలేదు కూడా. కొన్ని సంవత్సరాల క్రితం వరకు బాలీవుడ్ సినిమాలే ఇండియన్ బాక్స్ ఆఫీస్ ఏలే అని చెప్పాలి. ఇంకా బాహుబలి సినిమా నుంచి సౌత్ సినిమాలు ఆ టార్గెట్ ని అందుకునే దిశగా అడుగులు వేస్తున్నాయి. బాహుబలి 2 సినిమా అనంతరం RRR, KGF 2 వంటి సినిమాలు ఈ మార్కుని అధిగమించడమే కాదు, కొత్త రికార్డులు కూడా సృష్టించాయి. అయితే ఇప్పుడు ఆ రికార్డులన్నింటినీ కొత్త ఎత్తుకు తీసుకెళ్లిన సినిమా మాత్రం పుష్ప 2. అల్లు అర్జున్, రష్మిక ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా కేవలం 6 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల గ్రాస్ రాబట్టి ఇండియన్ సినిమాలోనే అత్యంత వేగంగా ఈ క్లబ్ లో చేరిన సినిమాగా రికార్డు సృష్టించింది ఈ సినిమా. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా అల్లు అర్జున్ కెరీర్లోనే అతిపెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇంకా పాత రికార్డులు సైతం ఈ సినిమా తుడిచిపెట్టింది. అంతకుముందు ఈ ఘనత బాహుబలి 2 సినిమాకు దక్కింది. బాహుబలి 2 సినిమా 10 రోజులు 1000 కోట్ల గ్రాస్ రాబట్టింది. ఆ తర్వాత RRR, KGF 2 సినిమాలు ఈ ఘనతని 16 రోజులు అందుకున్నాయి. ఆ తర్వాత షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ సినిమా 18 రోజులు 1000 కోట్ల గ్రాస్ రాబట్టింది. ఆ తర్వాత పఠాన్ సినిమా 27 రోజులు ఈ ఘనత సాధించింది. కానీ ఇప్పుడు పుష్ప 2 సినిమా ఈ లెక్కలన్నింటినీ కొత్త ఎత్తుకు చేర్చింది. సుకుమార్ తన డైరెక్షన్ తో ఈ సినిమాని పాన్ ఇండియా హిట్ గా మార్చాడు. ముఖ్యంగా మాస్ మరియు క్లాస్ ప్రేక్షకులను సమానంగా ఆకట్టుకుంటూ బాక్సాఫీస్ దగ్గర సునామీ సృష్టిస్తుంది పుష్ప 2. ఈ సినిమాలో అల్లు అర్జున్ నటన, మ్యూజిక్, యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ప్రత్యేకంగా ఈ సినిమాకి పుష్ప 1 క్రేజ్ ఎంతగానో హెల్ప్ అయిందని చెప్పాలి. దీంతో హిందీలో పుష్ప 2 సినిమా బాక్సాఫీస్ లెక్కలు జెట్ స్పీడ్ లో దూసుకుపోతున్నాయి ఇప్పుడు.